ఇక్కడికి వచ్చినప్పుడు ఈ మూడేళ్లు మీరు ఒకసారి చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. బ్రాడ్ గా agriculture, industry, service, G V A, G S D P, per capita income ఇవన్నీ వర్కౌట్ చేస్తే ఇరవై రెండు ఇరవై మూడు రెండు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు. అదే మరిగా ఇక్కడికి వచ్చినప్పుడు పర్ క్యాపిటా ఇన్కమ్ పదమూడు పాయింట్ ఐదు రెండు ఐదు మూడు పర్సెంట్ పెరిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఆరు, ఎనిమిది పాయింట్ రెండు సున్నా పర్సెంట్ పెరిగింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు లక్షల అరవై ఆరు వేల రెండు వందల నలభై, పదకొండు ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది పర్సెంట్ పెరిగింది. ఈసారి వచ్చే కొద్దిగా మీరు చూస్తే నెక్స్ట్ ఇయర్ కి ఇప్పటికీ పదకొండు పాయింట్ ఎనిమిది తొమ్మిది పర్సెంట్ పెరిగింది. నెక్స్ట్ ఇయర్ కి పదహారు పాయింట్ ఎనిమిది ఒక పర్సెంట్ పెరుగుతుంది, మూడు లక్షల పదకొండు వేల నాలుగు రూపాయలు. దానికి కూడా క్లియర్ గా అగ్రికల్చర్ పదహారు పాయింట్ నాలుగు ఏడు పర్సెంట్ పెరుగుతుంది, ఆరు లక్షల రెండు వేల ఏడు వందల ఎనిమిది రూపాయలు. ఇది ఇండస్ట్రీ పదిహేడు పాయింట్ మూడు రెండు పర్సెంట్ పెట్టుకున్నాం, మూడు లక్షల తొంభై తొమ్మిది వేల మూడు వందల యాభై ఎనిమిది. సర్వీస్ సెక్టర్ పదహారు పాయింట్ రెండు పర్సెంట్ పెట్టుకున్నాం, ఒకటి రెండు ఏడు లక్షల పదిహేడు వేల ఏడు వందల పద్నాలుగు. నెక్స్ట్ ఇయర్ జిఎస్డిపి పద్దెనిమిది లక్షల అరవై ఐదు వేల ఏడు వందల నాలుగు, seventeen point one one percent. ఈ ఇయర్ జిఎస్డిపి పదహైదు లక్షల డెబ్బై మూడు వేల అరవై రెండు రూపాయలు. అంటే రెండు లక్షల కోట్లు ఇది పెరిగే పరిస్థితి. పదహారు పదిహే పదహారు పద్దెనిమిది దగ్గర దగ్గర రెండు పాయింట్ సిక్స్ పెరిగే పరిస్థితి వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇక్కడ మీకు ఒక ఐడియా కోసం ఇది కూడా మీరు చూస్తే agriculture, industry, service sector, G V A. ఇది మనం మామూలుగా జిఎస్డిపిని ఎక్కువ చేసుకుంటాం, జీవీఏ ఇంకో ఫార్ములా కనెక్ట్ చేస్తాం కాబట్టి పర్ క్యాపిటా ఇవన్నీ కూడా మనం జిఎస్డిపి మీద బేస్ చేసుకుని మనం వర్కౌట్ చేసుకుంటాం. జీవీఏ కూడా అక్కడ కూడా పెట్టుకుంటాం. ఓవరాల్ గా దీని మీద పోతాం.